సమావేశము అందరము ఒకటయ్యి మనము ఇక్కడ కలిసడం చాలా సంతోషం నాకు. మనము ఎమ్మెల్యే లేక పదిహేళ్ళు పదహైదేళ్ళు కష్టపడినాము, చాలా బాధపడినారు. కార్యకర్తలంతా కూడా ఇది అయిపోయినారు. మనకు సహాయం చేసేవాడు లేక చాలా ఇబ్బందులు పడినాము. ఈ తూరి ఏ మాత్రం కేర్ లేకుండా మన ప్రసాద్ అన్న గారిని అందరూ కలిసి కట్టకట్టగా కలిసి పిల్లలు ఏమైతేమి పెద్దలైతే మేమైతేనేమి, మేము ఇప్పుడు చెప్పిన మాట మేము వింటాము, మీ పిల్లలైనా మేము చెప్తే మేము వింటాము. మనం ఈ తూరి ఘనంగా మండలమంతా ఏకమయ్యి విద్యపాతంగా పనిచేసి ప్రసాదన్న గెలిపించుకుంటే మనం మంత్రిగా కూడా చూస్తామని నేను నేను చెప్పేది ఇది. ఖచ్చితంగా చేయండి. మనకు ఎమ్మెల్యే లేడు, కష్టపడుతున్నాము, ఖచ్చితంగా మంత్రి అవుతాడు, బీసీ కింద మంత్రి అయ్యే తీరాలా. సంతోషంగా ఇచ్చిపెడదాం అతనికి. ఆయన ఎట్లన్నా ఉండి మన కార్యకర్తలకు సాయం చేసే తీరుతాడు. మీరందరూ కష్టపడి బూతులు కాడగానే బెదిరింపులకు వంగకుండా, మీరు ఆ బెదిరింపులు ఏంటంటే మా దృష్టి చేస్తే మేము పరిగెత్తి వస్తాము, మేము మా మా చేతనాన్ని మీరు సాయం చేస్తాము. మేము ఎవరికి భయపడకుండా ఇద్దిపాతంగా ఎలక్షన్ చేయాలని నా కోరిక.
పంచాయతీ నందు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈ సమావేశం ఇంత పెద్ద ఎత్తున ఆదరణ అందరికీ నమస్కరిస్తూ, ఇదే విధంగా రాబో దినాల్లో మన కార్యకర్తలకు ఏముందంటే, ఎవరికన్నా ఒక కార్యకర్తను పోలీస్ స్టేషన్లో ఇంకోటి ఇంకోటి ఇబ్బంది అయినప్పుడు మన నాయకులు సరిగ్గా చూసుకోలేదు అనేది అభిప్రాయం ఉంది. అట్లా కాకుండా ఏ ఒక్క కార్యకర్త కూడా అందరము కలిసికట్టుగా
అది హండ్రెడ్ పర్సెంట్ ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇంకొకటి, కార్యకర్తలు కూడా మన కార్యకర్తలు కూడా మన
మళ్ళీ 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 చెప్తా
మనం అన్న
కార్యకర్తలు కూడా పది మంది
మళ్ళీ
అయిపోనిస్తే
కనిపించే, ఇప్పుడు ఈ పొద్దు పని ఉందనుకో, ఆ పని వాళ్ళే వెళ్ళిపోయేది కాదు. పది మంది కనిపించిన కల్లా మనం మాట్లాడి పీకుండేది, అది మెయిన్ మైనస్ లో.
అంజి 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 ఆయన మాట్లాడే మళ్ళీ
అంటే ఏ కార్యకర్త కూడా అర్ధరాత్రి గారు ఫోన్ చేస్తారు వాళ్ళు, మా పలానా ఇబ్బంది ఉందప్ప, ఇది ఇది మన పని అవుతుందో లేదో మనం అందరం కలిసికట్టు పోయి ఆ వ్యక్తిని మనం పలకరించేసి ఏం జరిగింది నాయన, ఎట్లా ఏమి అంటే వాళ్ళకు భుజమంత శక్తి అనమాట, మన కోటి రూపాయలు ఇచ్చిన శక్తి వస్తుంది వాళ్ళకు.
మళ్ళీ కాదు.
ఆ విధంగా ఈ ఇంతమంది ఈరోజు ఇంతమంది నల్లచెరువు పంచాయతీ నుండి వచ్చినారంటే రాబో దినాల్లో రే మన నాయకులు మన వెనకాల ఉంటూ వస్తారనే దాని అభిప్రాయంతో వాళ్ళు ఇంకా ముందుకు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే బూత్ ఇప్పుడు మనం ఇక్కడ మేము లేదంటాను ఆ జెండాను ఈ జెండాను కాదు ముఖ్యమైనది, మనం బూతుల దగ్గర కూర్చొని పది మంది పది ఇరవై మంది ఉంటారు, పది మంది వాళ్ళు ఓ రెండు గంటలు, మళ్ళా పది మంది ఓ రెండు గంటలు, ఈ విధంగా ఒక టైం టేబుల్ ప్రకారం పది ఇరవై మందిని ఒక బూత్కి మనం ఏర్పరచుకొని వాళ్ళకి కావాల్సిన ఏవేవే సమస్యలు కొన్ని కావాలంటే అవన్నీ సమకూర్చి అనేది ఇప్పుడు మనము కృషి చేతి యుద్ధం చేస్తాం కదా మనం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మనం ఒక ఎత్తేస్తే వాళ్ళు పది ఎత్తులు వేస్తారు. కావున మనం తాడో పేరు తెచ్చుకోవాలంటే మన కార్యకర్తలను మనం ముందర పెట్టుకొని బాగా కృషి చేయాలి. ఇక్కడ కందికుంట వెంకటప్రసాద్ అత్యధిక మెజారిటీ గెలిపిస్తేనే మనం అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు. కావున దయవుంచి ఒకటే ఒకట, మనకు అసెంబ్లీ స్థానం నుండి కందికుంట వెంకటప్రసాద్ను మనము రెండు సార్లు ఓడిపోయినాడు ఆయన, ప్రజల్లో కూడా మంచి అభిప్రాయం వచ్చింది, ఆయన రెండు సార్లు ఓడిపోయినాడు, ఈసారి ఖచ్చితంగా గెలిపించాలని. అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథిని కూడా మా ఆయన ముందు కూడా జెడ్పీ చైర్మన్ కూడా మన మండలానికి అంతా ఇంత కృషి చేసినాడు. ఆయనకు ఈయనకు అత్యధిక మెజార్టీ తేవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నల్లచెరువు గ్రామ పంచాయతీకి సంబంధించి వచ్చిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు మరియు పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మనకు ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన మంగళవారం రోజు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ప్రచార కార్యక్రమం నల్లచెరువు గ్రామంలో ఉన్నదని తెలియజేయడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు పెద్దలు చెప్పిన సూచనల మేరకు, పెద్దల పెద్దల సలహాల మేరకు రూట్ ప్లాన్ అనుసరించి మనందరము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి కేవలం నల్లచెరువు మండల నల్లచెరువు గ్రామస్తులే కాకుండా మిగిలిన నల్లచెరువు మండల తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని మరియు ఎంపీ ఎంపీగా పోటీ చేస్తున్న బీకే పార్థసారథి గారిని గెలిపించడానికి అందరూ కృషి చేయాలని అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మళ్ళా ఫోన్ చేస్తాను మీటింగ్లో మీటింగ్లో మళ్ళా